చెప్పండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర నాశకరం నమామి. నిశాచర వినాశకరం నమామి. ఇది నేను 2017 రాసిన. ఇది ఏంటిది అంటే సంత్ జ్ఞానేశ్వర్ మహారాజ్ 700 సంవత్సరాల క్రితం రాసిన హరిపాఠం. ఇక్కడ ఏముంటది అని అంటే నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, 18 పురాణాలకు సంబంధించిన జ్ఞానం ఇందులో ఉంది. చౌవేది జ్ఞాన్ శాహి శాస్త్రి కర్ణ అఠరాయి పురాణి హరి సిద్ధాంతి. ఎట్లా తెలుస్తుంది ఆ జ్ఞానం అంతా? హరి ముఖే మనా, హరి ముఖే మనా, పుణ్యాచి గణనా. ఈ విధంగా నామమే ఈ కలియుగంలో తరింపజేస్తుంది కాబట్టి మీరు హరినామం పాడాలని దీని ప్రథమ ఉద్దేశం ఇది. నామ సంకీర్తన సాధనపై సోపే జలధిలి పాపే జన్మాంతరిచ్చే. అయితే ఈ నామ సంకీర్తనం అనేది ఏ విధంగా ఉంది అని అంటే ఈ జన్మ జన్మాల నుంచి వెళ్ళి పాపం కాలిపోద్ది. నామ సంకీర్తన సాధనపై సోపే జలధిలి పాపే జన్మ జన్మాల పాపం నశించే అటువంటిది. ఇది 2017లో నేను రాసిన. ఇది 700 సంవత్సరాల కింద సంత్ జ్ఞానేశ్వర్ మహారాజ్ దీన్ని మరాఠీలో రాసిండ్రు. దాన్ని తెలుగులో అనువాదం చేసి నేను భజనలు కూడా రాసిన. దేవాచియే ద్వారి ఉభా క్షణభరి తేనే ముక్తిచారి సాధీల. అంటే దేవుని ద్వారంలో ఒక క్షణం నిలబడితే నాలుగు ముక్తులు లభిస్తాయని చెప్తుంది. ఇలా తెలుగులో నేను రాసిన దాన్ని. దేవుని ద్వారము శాంతికి నిలయము, దేవుని ద్వారము శాంతికి నిలయము, నిలిచిన అక్కడ ఒక క్షణకాలము, నిలిచిన అక్కడ ఒక క్షణకాలము, నాలుగు ముక్తులు వారికి సాధ్యము, నాలుగు ముక్తులు వారికి సాధ్యము, హరినామములో మహిమ అనంతం, దేవుని ద్వారము శాంతికి నిలయము. దేవాచే ద్వారి ఉభా క్షణభరి తేనే ముక్తి చారి సాధీల. ఇది మరాఠీ, ఇది తెలుగు. అందు గురించి ఏంది అని అంటే మనకు తెలుగు వచ్చిన వాళ్ళకు ఈ తత్వాలు తెలియాలి, ఇవన్నీ తెలుసుకోవాలని నేను ఈ 2017 నుంచి రాసి ఇప్పటి వరకు 16,000 పుస్తకాలు పంచినవి. ఇప్పటి వరకు 108 గ్రామాలు తిరిగిన 16,000 పుస్తకాలు పంచి అందరు భజన మండలి వాళ్ళకి అందిస్తున్నా. ఇది మీకు రాగాలు రాకపోతే, పాటలు రాకపోతే కనీసానికి చదువుకోండి, మీ జన్మ తరించిపోతుంది. తరలో తరలో.
అత్త ఉద్ధరులో జ్ఞానదేవ మనే తరులో తరులు. జ్ఞానేశ్వర్ మహారాజ్ చెప్తుండు, జ్ఞానదేవ మనే తరులో తరులో అత్త ఉద్ధరులు గురు కృపే. జ్ఞానేశ్వర్ మహారాజ్ ఏమంటుండు, నేను ఇది చదివి నేను తరించిపోయినా మీరు కూడా తరించిపోతారు. తరలో తరలో అత్త ఉద్ధరలే గురు కృపో. నివృత్తినాథుడైనడు నా గురువు దేవుడు గురు యొక్క ఆశీర్వాదంతో నేను ఉద్ధరించిన మీరందరి జగత్ కళ్యాణమైద్ది, మీరు వాడాలే ఇది. ఎందుకనంటే ఇంకా వేరే సాధన మనకు లేదు కలియుగం లోపల, ఒక నామమే పాడుకోవాలి. అందు గురించి ప్రతి ఒక్కరు రోజు హనుమాన్ చాలీసా ఈ హరిపాఠం చదవాలని నేను చెప్తా ఉంటా అందరికీ. అయితే మీరు భజనలు చేస్తుర్రు, ఇది వేరే వేరు కాదు, ఈ భజన కూడా అదే. మీరు రోజు భజన చేయండి. భజన గురించి దేవుడు గుళ్ళో నిలబడ్డట్టంటే మనకు నాలుగు ముక్తులు లభిస్తాయి. దీనిలో చెప్పినటువంటి మాట గురించి ఒక్క చిన్న మాట మీకు చెప్తా. ఏమైంది అని అంటే మనకు తెలుసు ఒకటి, ఎవరికి శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి కళ్యాణం అయితే రుక్మిణీదేవిని పెళ్లి చేసుకుంటప్పుడు గుళ్ళకెళ్ళి ఎత్తుకపోయిండు. అయితే ఎందుకు ఎత్తుకపోయిండు అని అంటే అది భగవంతుణ్ణే ప్రార్థన చేసింది. అయితే ఒక రాక్షసునితోటి వివాహం కావాల్సినటువంటి రుక్మిణీదేవికి మన బ్రహ్మాండ నాయకుడు అయినట్టు శ్రీకృష్ణునితోటి పెళ్ళైంది. దేవుడు గుడికత్తే గింత లాభం ఉంది. అందరు రోజు గుడికి రావాలి, భజనలు చేయాలి, కీర్తనలు చేయాలి, భగవంతుడు నామం పాడాలి. ఇదే తరించే ఉపాయము. ఈ హరిపాఠం మనకు అదే చెప్పింది. అందు గురించి మీరు అందరూ రోజు హనుమాన్ చాలీసా చదవండి, హరిపాఠం చదవండి. ఇదే నా ప్రార్థన. హరి ఓం తత్సత్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బృందా శంకరయ్య గారు మా అన్నయ్య ఆదిలాబాద్ నుండి రావడం జరిగింది. ఇచ్చోడ గ్రామంలో ఉంటారు. తను గత 25 సంవత్సరాల నుంచి ఈ యొక్క హరిపాట పుస్తకం కొరకు తాపత్రయపడి ఇది మరాఠీలో ఉన్నదాన్ని తెలుగులో అనువాదం చేయడం జరిగింది. ఇప్పుడు చెప్పాడు కదా, దేవుని ద్వారంలో ఒకసారి వెళ్తే కూడా ఎన్ని ముక్తులు కలుగుతాయని చెప్పడం జరిగింది. చాలా అంటే ఈ పుస్తకాలు ఇప్పటికీ 16,000 పుస్తకాలు ఇవి ఇవ్వడం జరిగింది. మళ్ళీ 108 గ్రామాలలో హనుమాన్ చాలీసా చేసి అవి కూడా 7,000 పుస్తకాలు చేసి అందరికి పంచడం జరిగింది ఊరూరికి 108 గ్రామాలలో. మరియు ఇప్పుడు మళ్ళీ భజగోవిందం అనేది కొందరు సహాయ సహకారాలతోటి మంచి గ్రామాలలో ఇట్లాంటి ఊర్లల్లో గర్షకుర్తి గ్రామం లాంటి భక్తి భావం ఉన్న గ్రామాలలోకి వెళ్ళి అందరినీ సహకారాలు తీసుకొని భజగోవిందం కూడా చేయడం జరుగుతుంది. అవి కూడా 3,000 పుస్తకాలు రెడీ అయినాయి. వారికి మా అన్నయ్యకు, మా ఇంటి లోపల ఉన్న అన్నయ్యకు మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము కూడా చాలా ఉత్సాహంగా మాకెంతో ఆనందంగా ఉంది, గర్వపడుతున్నాం మేము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. మిట్టపల్లి శంకరయ్య మా మేనమామ, పెద్దమామ. ఆయన దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి హరిపాఠము రాస్తున్నాడు. అట్లాంటి హరిపాఠాన్ని అందరి ఈ సాధారణ వ్యక్తుల దగ్గరికి కూడా పోవాలని ఆయన తాపత్రయము. భజనలు చేస్తున్నాం, ఏదో వెళ్తున్నాం వస్తున్నాం, కాకపోతే గొంతు ఉన్న వాళ్ళే పాడతారు అన్నది కాదు, ప్రతి ఒక్కళ్ళు పాడాలన్న దానితోటి మా మామయ్య ఇట్లాంటి పాటలని రచించి వాటిని అందరికీ అందేలా చేస్తున్నాడు. అలాంటి కుటుంబంలో పుట్టినందుకు కూడా నా జన్మ ధన్యం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
పెద్దమామ వచ్చిండు, వచ్చి అంటావు.
అందరూ వస్తున్నారు. ఉన్నాయి కదా పుస్తకాలు.
దగ్గర రండి,
ఉన్నాయి కానీ ఎక్కడ పెట్టిండ్రు?